Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మొన్న Friday vlog అండి. పోస్ట్ చేయడానికి ఇంత లేట్ అయ్యింది. సో మధ్యలో ఉమెన్స్ డే హడావుడి అంతా వచ్చింది కదా. బై the way అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. అందరూ చక్కగా ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఇంక ఈ వ్లాగ్ విషయానికి వస్తే మార్నింగ్ లేచి యాజ్ యూజువల్ పని అయితే స్టార్ట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దిబ్బ రొట్టె వేశాను. యూజువల్గా దిబ్బ రొట్టె అందరూ ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, దాంతో వేస్తారు కదా. సో మా ఇంట్లో ఏంటంటే బియ్యం రవ్వతోటి దిబ్బ రొట్టె అయితే వేస్తారనమాట. ఇదైతే ఇంకా క్రిస్పీగా వస్తుంది, పిల్లలకైతే చాలా ఇష్టం, వాళ్ళకి అది చేసేసి ఇక మా హస్బెండ్ అండ్ మా తమ్ముడు ఉన్నాడు అనమాట, వాళ్ళిద్దరికీ అయితే ఓట్స్ సోక్ చేసేసాను. సో నేనైతే Friday కాబట్టి పూజ చేసుకుంటాను ఈవినింగ్. మార్నింగ్ అంతా ఏం తినను. ఇంకా ఆఫ్టర్ 12 వచ్చేసి ఏదైనా కొంచెం లైట్ టిఫిన్ లాగా ఏదైనా తింటాను అనమాట. ఇంకా పూజకి ఫ్లవర్స్ కోసుకుందాం అని అయితే బయటకు వచ్చాను. ఈ రెడ్ మందారం ఉంది కదా, Friday రోజున నాకు ఎప్పుడు కోరుకుంటాను అనమాట ఎక్కువ పువ్వులు పూయాలి అని చెప్పేసి. ఎందుకంటే Vaibhava Lakshmi pooja చేసుకునేటప్పుడు అమ్మవారికి ఎర్రటి పువ్వులతోటి పూజ చేయాలి, అందులోనూ ఎర్రటి మందారం ఇంకా మంచిది కదా అని చెప్పేసి ఇవి ఎక్కువ పువ్వులు పూస్తే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాను. ఆ రోజు చక్కగా పువ్వులు బాగానే పూసినాయి. అండ్ ఇంకా కొన్ని వైట్, పింక్ ఇలాంటివి ఉన్నాయి, కానీ అవి వైట్ పురుగు పట్టేసినాయి, అందుకనే చాలా వరకు కట్ చేయించేసా. సో పువ్వులు అయితే కొంచెం తక్కువగానే పూస్తున్నాయి. డైలీ పూజకి అయితే సరిపోతున్నాయి, కానీ ఏదైనా ఇలా ఫ్రైడేస్ ఇలా స్పెషల్ గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల పూజ చేయాల్సి వస్తే మటుకు కొంచెం అప్పుడప్పుడు పువ్వులు అయితే కొనుక్కోవాల్సి వస్తుంది. అండ్ ఈ మధ్యన షార్ట్స్ లో కూడా పోస్ట్ చేశాను కదా రీసెంట్ గా, మా ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న గన్నేరు చెట్టు, ముద్ద గన్నేరు పువ్వులు పూసే చెట్టు అన్నమాట. సో బాగా పూస్తుంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ పూస్తున్నాయి అనమాట. అవే అందినంత వరకు కట్ చేశాను. సో అదైతే చాలా హైట్ అయిపోయింది, అందట్లేదు, కానీ అందినంత వరకు కొన్ని కోసా. అండ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజ కోసం పువ్వులు అయితే సపరేట్ చేసేసుకున్నా. ఈవినింగ్ చేసుకునే పువ్వులు వచ్చేసి ఈ ముద్ద గన్నేరు పువ్వులు బాగుంటాయి కదా, ఎర్రగా లేకపోయినా కొంచెం డార్క్ పింక్ కలర్ కదా అని చెప్పేసి అవి ఎర్ర మందారం రెండు కూడా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేశాను, ఈవినింగ్ ఫ్రెష్ గా ఉంటాయని. ఇంకా మార్నింగ్ పూజకేమో ఇంకా మిగతా కలర్స్ ఏవైతే మందారాలు పువ్వులు ఉన్నాయో అవన్నీ పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అయ్యాక కాసేపు వచ్చేసి నెక్స్ట్ డే ఉమెన్స్ డే కాబట్టి దానికి కావాల్సిన చిన్న చిన్న క్లిప్స్ వీడియో షూట్ ఫ్రెండ్స్ అందరం కలిపి అనుకున్నాం అనమాట, ఒక రీల్ చేద్దామని చెప్పేసి దానికోసం వీడియో షూట్ అయితే చేశాను. తర్వాత మోనిష్కి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందులో హిందీ ఎగ్జామ్ ఉందన్నమాట నెక్స్ట్ డే. సో దానికోసం అయితే ప్రిపేర్ చేపిస్తున్నా. మిగతా సబ్జెక్ట్స్ అన్ని కొంచెం డౌట్స్ ఉన్నప్పుడు చెప్తే సరిపోతుంది. హిందీ ఎగ్జామ్ మటుకు A to Z పక్కనే కూర్చుని వాడికి చెప్తుంటే వాడికి ధైర్యం అనమాట, లేదంటే హిందీ కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు.
ఇక మోనిష్
మా చిన్నోడు వాడు వచ్చేసి 7th complete చేసుకుని 8th వెళ్తున్నాడు. ఇంకా మా పెద్దోడు వచ్చేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుంటున్నాడు అనమాట. చిన్నోడు పెద్దోడు అంటే కొంచెం నాకు మనకి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఇది రీ రిలీజ్ అయ్యింది కదా, మీలో ఎంతమంది ఈ మూవీ రీ రిలీజ్ కి వెళ్ళారు అన్నది కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే కుదరలేదు, నేను వెళ్ళలేదు. నాకైతే పర్సనల్ గా ఇలా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ అయితే చాలా చాలా ఇష్టం అండి. ఎన్నిసార్లు చూసినా చూడాలి అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు వచ్చే మూవీస్ అన్ని కొట్టుకోవడాలు చంపుకోవడాలు అలాంటి సినిమా ఒక్కసారి చూడడమే చాలా కష్టం అన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకైతే.
సో ఇప్పుడే ఇంకా లంచ్ అయితే అయిపోయింది. పైన రూమ్ అది సెట్ చేద్దామని అయితే వచ్చాను. పిల్లలకి ఈయనకి లంచ్ అయితే అయిపోయింది. నేను అయితే కొంచెం టిఫిన్ లాగా చేశాను అనమాట. ఈవినింగ్ పూజ అది చేసుకుంటున్నానని చెప్పేసి. నేను ఈ Friday pooja చేసుకుంటే కనుక రైస్ అయితే తినను, ఓన్లీ టిఫిన్ తింటాను అనమాట మధ్యాహ్నం ఒకసారి. అండ్ పూజ అంతా అయిపోయాక నైట్ కొంచెం ప్రసాదం తీసుకున్నప్పుడు ఒకసారి టిఫిన్ తింటాను. ఫుల్ ఫాస్టింగ్ అయితే నేను ఉండలేకపోతున్నాను, అందుకనే నేను కొంచెం టిఫిన్ తినేసి ఏదైనా ఉప్మా లాగా లైట్గా తినేసి ఇంకా ఊరుకుంటాను అనమాట. సో ఇప్పుడు పైకి వచ్చాను, సర్దుదాం రూమ్ అంతా ఒకసారి అని చెప్పేసి వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఒకటి కనిపించింది, మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది. సో jewellery అనమాట. సో మన వాళ్ళందరికీ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, కొన్ని డీటెయిల్స్ షేర్ చేద్దాము అని చెప్పేసి. సో ఇదనమాట jewellery. ఏంటి అంటే ఆర్ఆర్ జ్యువెలర్స్ అని చెప్పేసి మనకి కొండాపూర్లో ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యింది కదా, చాలామంది వెళ్ళి వాళ్ళ ఓల్డ్ జ్యువెలరీని రీడిజైన్ చేయించుకుంటున్నారు. సో దానికి బాగా ఫేమస్ అనమాట. రీడిజైనింగ్కి rr jewellers Kondapur చాలా ఫేమస్. సో ఎప్పటి నుంచో వాళ్ళ వీడియోస్ ఫాలో అయ్యి నచ్చి అమ్మ నేను అనుకుంటున్నాను అనమాట, ఏదైనా మన దగ్గర ఉన్న old jewellery తీసుకెళ్ళి రీడిజైన్ చేయించుకుందాము with minimum grams of gold వేసి కొత్తగా ఏదైనా చేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. సో పెద్ద పెద్ద వస్తువులు ఇచ్చే ముందు ఒక చిన్న ఐటెం ఏదైనా మన దగ్గర పాతది ఉంటే ఇచ్చి చూద్దాము అన్నట్టుగా అమ్మ ఒక jewellery తీసుకొచ్చింది అండ్ నేను కూడా ఒకటి తీసుకెళ్ళాను. వాళ్ళని అప్రోచ్ అయ్యామన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఈవెన్ అపాయింట్మెంట్ అయితే ఫిక్స్ చేసుకోవాలంటే మాకు తెలియక వెళ్ళిపోయాము. అండ్ వాళ్ళు వచ్చి మన జ్యువెలరీని ఎలా డిజైన్ చేయాలి అని వాళ్ళ పని స్టార్ట్ చేయడానికి మనం 2000 2500 అడ్వాన్స్ అయితే పే చేయాలి. అప్పుడే మన jewellery మీద వాళ్ళు డిజైన్ చేయడం అయితే మొదలు పెడతారనమాట. సో ఆ క్లిప్స్ ఇక్కడ యాడ్ చేస్తాను ఇప్పుడు చూడండి.
మేము వాళ్ళ దగ్గరికి మీరు ఇక్కడ చూస్తున్న ప్లెయిన్ నెక్లెస్ అండ్ ఇక్కడ పక్కన కనిపిస్తున్న ఒక లాకెట్, నెక్లెస్ ఏమో అమ్మది, లాకెట్ ఏమో నాదనమాట. ఈ రెండు తీసుకెళ్ళాము, ఏదైనా రీడిజైన్ చేపిద్దాము అని చెప్పేసి. ఫస్ట్ వాళ్ళు మనల్ని అడుగుతారనమాట, ఎన్ని గ్రామ్స్ లో మీకు కావాలి, ఎంత మీ బడ్జెట్ అని చెప్పేసి. సో మా బడ్జెట్ చెప్పగానే వాళ్ళ దగ్గర రెడీగా ఉన్న ఒక చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి అటాచ్ చేసి చూపించారనమాట. సో that మనకు ఒక ఐడియా వస్తుంది కదా, ఇలా వస్తుంది, ఇలా అయితే మీకు ఓకే అంటే చేపిస్తాము అని. వాళ్ళ దగ్గర ఉన్న రెడీమేడ్ ఇది కాకుండా మనం ఇంకేమైనా ఐడియా కూడా సజెస్ట్ చేస్తే దాన్ని కూడా ట్రై చేస్తారు. సో వాళ్ళు ఇక్కడ ఇటువైపు రెడ్ది పెట్టారు అండ్ ఇక్కడ ఫ్లవర్ షేప్ లో ఉన్న గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్న మోటివ్స్ కూడా పెట్టారనమాట. సో ఓకే ఓకే అని అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇలా వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అలాంటివి రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చారనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇవి. సో ఇవి పెట్టగానే కొంచెం బాగుంది అని అనిపించింది అనమాట. సో ఇవి కూడా మనకి వెయిట్ ఎంత కావాలి అనుకున్న దాన్ని బట్టి అన్ని ఫ్లవర్స్ యాడ్ చేస్తారు. ఈచ్ ఫ్లవర్ వచ్చేసి 1 గ్రామ్ అలా ఉంటుంది. మేము వచ్చేసి 8 గ్రామ్స్ అలా చెప్పాం కాబట్టి 7 ఫ్లవర్స్ యాడ్ చేశారు. అండ్ ఇంకా కొంచెం హ్యాంగింగ్స్ అవి కూడా యాడ్ చేస్తానని చెప్పారు అనమాట. సో మేము ఇదైతే డిజైన్ ఇలా ఫిక్స్ చేసి ఇచ్చామన్నమాట, ఇలా పెట్టి చూపించారు. సో ఫైనల్ అవుట్పుట్ ఇప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. ఆ ప్రాసెస్ అంతా చూసాక నాకు ఎందుకో లాకెట్ ని కొంచెం హోల్డ్ లో పెడతాము, ఫస్ట్ ఈ నెక్లెస్ అవుట్పుట్ ఎలా వచ్చిందో చూసాక అప్పుడు డేర్ చేసి నెక్స్ట్ వన్కి వెళ్దాము అని చెప్పేసి అనిపించింది. సో ఓన్లీ అమ్మ నెక్లెస్ వరకు రీడిజైన్ అయితే చేయించాం అనమాట.
సో అదండి జరిగింది, మొత్తం అలా సెట్ చేశారు. అండ్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. సో వర్తా కాదా అన్నది ఇంకా ఎవరి ఓన్ డిసిషన్ వాళ్ళది. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ అటాచ్ చేసి అండ్ గ్రీన్ బీడ్స్ ఉంటాయి కదా, సో అవి కూడా అటాచ్ చేసి అండ్ మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న మువ్వలు, ముత్యాల మువ్వలు అయితే యాడ్ చేశారనమాట. సో ఎక్కువగా మనది old jewellery అంతా కూడా ఏది స్పాయిల్ చేయకుండా దీనికి న్యూ లుక్ ఇచ్చేలాగా ట్రై చేశారు. అండ్ దీనికి మాకు ఎక్స్ట్రాగా ఒక 8 గ్రామ్స్ అనుకుంటా ఇలాగ మొత్తం ఇది ఈచ్ 1 1 గ్రామ్ అలా ఉంది. అండ్ ఇంకా తీగలు అవి ఉంటాయి కదా, అలాగా 7 బిళ్ళలు యాడ్ చేశారు ఇలాగా 7 ఫ్లవర్స్ ప్లస్ అక్కడక్కడ గోల్డ్ యూజ్ చేస్తారు కదా, సో దానికి 8 to 9 grams అనుకుంటా వెయిట్ అయితే పడింది. అండ్ దీనికి ఎక్స్ట్రాగా ఒక 15% మేకింగ్ ఛార్జ్ అయితే తీసుకున్నారనమాట. ఈ 8 to 9 grams ఏదైతే గోల్డ్ పడిందో దానికి నిమిత్తం ఒక 15% మేకింగ్ ఛార్జ్ అండ్ వాళ్ళు డిజైన్ చేసినందుకు ఒక 2500 అరౌండ్ వాళ్ళు ఛార్జ్ చేశారు. సో ఫైనల్గా ఒక 1 మంత్ వెయిట్ చేస్తే దొరికిన అవుట్పుట్ అండ్ రిజల్ట్ అనమాట ఇది. పెట్టుకుంటే ఇలా ఉంటుంది. అండ్ ఓకే, కొంచెం ఫ్రెష్ లుక్ అయితే వచ్చింది ఈ ఓల్డ్ నెక్లెస్కి. బట్ నన్ను అడిగితే ఏవైనా చిన్న చిన్నవి ఇలాగా మనం ట్రై చేయొచ్చండి. కానీ హెవీ హారాలు అవి ఉంటాయి కదా, మన దగ్గర ఊరికే ఉంది కదా అని రీమోడల్ చేయించడానికైతే ఎక్కువగానే గోల్డ్ పడుతుంది. సో ఆ గోల్డ్ ఏదో మనము ఎక్స్ట్రా ఇది తీసేసి వేరే ఇది ఆర్నమెంట్ కూడా చేయించుకోవచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి మన పేరెంట్స్ దగ్గర నుంచో మన గ్రాండ్ పేరెంట్స్ దగ్గర నుంచో వచ్చిన jewellery ఉంటుంది, దాన్ని మనం యాజ్ టీస్ వేసుకోలేము. దాన్ని ఏదైనా కొంచెం స్టైల్గా అండ్ ఎక్కువ కొంచెం గోల్డ్ యాడ్ చేసుకుని చేయించుకోగలిగేలా ఉంటే మటుకు మంచి మంచి డిజైనింగ్స్ అయితే వాళ్ళు ఇస్తున్నారు. సో ఆ అవుట్పుట్ అయితే చాలా బాగుంది. ఇలా simple jewellery ఏదో జస్ట్ లైక్ that మన ఇంట్లో ఉంది, దాన్ని ఇంకొక స్టైల్లో మార్చేద్దామని అయితే నాకెందుకు అంత అవసరం లేదు అని అనిపించింది అనమాట. But we are satisfied. మేము ఇంతకన్నా కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలాగే వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఇచ్చాము. మా దగ్గర ఉన్న గోల్డ్ అండ్ మేము ఎంతైతే పెట్టాలి అనుకుంటున్నామో దానికి రిజల్ట్ ఇలాగే ఉంటుంది అని ముందుగానే అనుకుని ఇచ్చామన్నమాట. సో ఇది మీలో ఎవరైనా ఇలా ఓల్డ్ గోల్డ్ ఏదైనా ఉంది, దాన్ని కొత్తగా మార్చుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి నా ఏంటి మా ఎక్స్పీరియన్స్ మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే అనుకున్నా అనమాట. సో ఇది ఇలాంటి షాప్స్ ఇప్పుడు చాలానే వచ్చేసినాయి అండి. గోల్డ్ షాప్స్ ఎక్కువగా ఇలాగా రీడిజైన్ చేసేవి, ఎందుకంటే గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి ఆబ్వియస్గా ఉన్న జ్యువెలరీని ట్రెజర్ చేసుకోవాలి, దాన్ని బాగా రీయూజ్ చేసుకోవాలనే థాట్లో అందరూ ఉన్నారు కాబట్టి. సో ఫైనల్గా మీ అభిప్రాయం ఏంటి ఇలాగా ఓల్డ్ జ్యువెలరీని మళ్ళీ రీమోడల్ చేయడం మీద అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా?
ఇక రూమ్ అయితే నీట్గా సెట్ చేసేద్దామని చెప్పేసి అరేంజ్ చేసేస్తున్నాను. మార్నింగ్ అంతా హడావుడి హడావుడి అయిపోతుంది కదా, ఇంకైనా చిన్న చిన్న బ్యాలెన్స్లు ముందు రోజు ఫంక్షన్స్ కానీ వీడియో షూట్స్ కానీ చేసి బట్టలు అవి విడిగా అలా ఉండిపోయిన jewellery అన్ని పై పైన ఉండిపోయినా అవన్నీ ఒక రోజు కూర్చుని మొత్తం అంతా సెట్ చేసేస్తాను అనమాట. ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే కొంచెం ఇలాంటి వర్క్ అయితే ఉంటుంది, అవన్నీ సెట్ చేసి పక్కన పెట్టుకుంటాను. అండ్ ఈ మధ్యన జ్యువెలరీలో చిన్న చిన్న స్టోన్స్, ముత్యాలు అన్నీ ఊడిపోతూ ఉన్నాయన్నమాట. మళ్ళీ అవి పెట్టుకోవడానికి వీలు అవ్వట్లేదు అని చెప్పేసి మీషోలో ఒక చిన్న ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను, గమ్ లాంటిది అనమాట. అది వచ్చేసి B7000 అని చెప్పేసి అదొక ప్రోడక్ట్.
నేను ఇది తెప్పించి
చాలా రోజులు అయ్యింది, కానీ అది ఫిక్స్ చేద్దాం చేద్దాం అన్నట్టు అలా టేబుల్ మీదే ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఎలాగో వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపిస్తే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట అన్బాక్సింగ్ చేసి. సో ఇది చాలా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఈ ప్రోడక్ట్ మీకు మీషోలో చాలా రీజనబుల్ ప్రైస్కే దొరుకుతుంది. ఇలాంటిది ఎప్పుడు మనకి హ్యాండీగా ఒకటి ఉంచుకోవాలండి, సో that మనకి ఎప్పుడైనా కంగారులో ఏదైనా ఫిక్స్ చేయాలి అని అనుకుంటే బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ యూస్ చేయడం కూడా చాలా తేలిక. చూసారు కదా, పాయింటెడ్ టిప్ ఇచ్చాడు అనమాట. సో అప్లికేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ అయితే కొత్తవేనండి, కొత్తవి కొన్నాక నేను పెట్టుకోనే లేదు. ఆల్మోస్ట్ ఒక 4-5 మంత్స్ బ్యాకే నేను ఇవి తీసుకున్నా, కానీ ఈ ముత్యం ఊడిపోవడం వల్ల అప్పటి నుంచి ఇది పెట్టుకోవడం అవ్వట్లేదు. చాలా బాగుంటుంది డిజైన్. సో దీనికోసమని ప్రత్యేకంగా తెప్పించాను అనమాట. ఇది పెట్టుకోవడానికి అవ్వట్లేదు, కొత్తది అలా తీసి పక్కన పెట్టేలేం కదా. సో ఇలాంటి ఒక గమ్ ఉంటే ఈ దీనికనే కాదు అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. ఇక పనంతా అయిపోయింది, జస్ట్ రిలాక్స్ అవ్వచ్చు అనుకునే టైంకి మా హస్బెండ్ ఏమో అర్బన్ కంపెనీలో ac service కోసం బుక్ చేశారనమాట. వాళ్ళు ఇంకొంచెం ఎర్లీగానే వచ్చారు. ఇలా పని అయిందో లేదో వాళ్ళు వచ్చేసారనమాట ac service చేయించడానికి. కూలింగ్ అయితే తక్కువ వస్తుంది అండ్ గ్యాస్ ఫిల్ చేయించాలి అండ్ వాష్ అండ్ క్లీన్ కూడా చేయించాలి. ఈసారి ఏంటంటే ఏసీస్ అన్నిటికీ ఫోమ్ వాష్ చేయించాం అనమాట. ఎప్పుడు నార్మల్ జస్ట్ జనరల్ సర్వీస్ చేపిస్తాము. వాళ్ళు ఈసారి మాకు ఫోమ్ వాష్ అయితే సజెస్ట్ చేశారు.
జస్ట్ 100 రూపీస్ డిఫరెన్స్ ఉంది నార్మల్ వాష్ అండ్ ఫోమ్ వాష్కి. ఫోమ్ వాష్ ఏంటంటే లోపల నుంచి బాగా క్లీన్ అవుతుంది అనమాట. వాళ్ళు ఫోమ్ పెట్టి మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, సో నీట్గా ఫోమ్ అంతా స్ప్రే చేసేసి మంచిగా స్ప్రే తోటి క్లీన్ చేసేస్తారు డస్ట్ అంతా. అండ్ ఎక్కడ మనకి కిందంతా మట్టి కూడా అవ్వకుండా నీట్గా ఫుల్ ఏసీ అంతా కవర్ చేసి వాటర్, ఎక్స్ట్రా వాటర్ అంతా నీట్గా ఇలా కింద బకెట్లోకి వచ్చి పడేటట్టుగా అరేంజ్మెంట్ అంతా చేసుకుంటారు. సో నాకు అర్బన్ కంపెనీలో నచ్చేది అదే, ప్రొఫెషనల్గా చేస్తారు ఏ పని చేసినా, వర్క్ అయితే నీట్గా అనిపిస్తుంది. సో ఇలా ఫోమ్ వాష్ అయితే మేము ఫస్ట్ టైం మా ఏసీస్కి 3-4 ఇయర్స్లో చేయించింది అనమాట. కానీ మంచిగా కూలింగ్ డిఫరెన్స్ అయితే చాలా బాగా తెలిసింది. అండ్ ఇంకా వాళ్ళు వచ్చి అలా వెళ్ళారో లేదో, మా ఇంట్లో ఉన్న రివాల్వింగ్ చైర్స్ ఉంటాయి కదా, ఆఫీస్ పర్పస్ పిల్లలు చదువుకోవడానికి వాడుకునే చైర్స్, రివాల్వింగ్ చైర్స్, అవి ఇరిగిపోయినాయి అనమాట. దాన్ని రిపేర్ చేయించాలి ఎలాగా అని అనుకుంటుంటే మార్నింగ్ నుంచి ఆలోచిస్తే జస్ట్ డైల్లో సెర్చ్ చేశారంట మామూలుగా మా హస్బెండ్. వెంటనే ఒక 10 మెంబర్స్ దాకా కాల్ చేశారంట, మేం చేస్తామంటే మేం చేస్తామని. ఇంకా మాకు నియర్ బైలో ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ అయితే వాళ్ళని రమ్మని చెప్పామన్నమాట. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మీకు హ్యాండ్ రెస్ట్ దగ్గర ఒకటి ఇరిగిపోయింది చూసారా, బ్యాక్ రెస్ట్ దగ్గర ఒకటి, అండ్ ఇలాగ రివాల్వింగ్ కింద బేస్ ఉంటుంది కదా, సో అది కూడా ప్లాస్టిక్ది ఇరిగిపోయింది అనమాట. ఇలా రెండు చైర్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. వాళ్ళకి ఫోన్ లోనే చెప్పాము అండ్ ఫొటోస్ కూడా షేర్ చేయమన్నారు అనమాట, ఏంటి ప్రాబ్లమ్, సో that వాళ్ళు దానికి తగ్గట్టుగా వాళ్ళ మెటీరియల్ అయితే తెచ్చుకుంటాము అని చెప్పేసి. అండ్ వాళ్ళు వచ్చారు అండ్ చక్కగా ఎంత ఈజీగా చేసేసారంటే పని విత్ ఇన్ మినిట్స్ లోనే అయిపోయినట్టు అనిపించింది అనమాట. సో వీల్ బేస్ అయితే ప్లాస్టిక్ది కదా ఇరిగిపోయింది, ఇప్పుడు కొత్తది వచ్చేసి స్టీల్ది తీసుకొచ్చారనమాట. సో మనకి ఏ పార్ట్ పోయినా ఈ రివాల్వింగ్ చైర్ లో ప్రతి దానికి వాళ్ళ దగ్గర ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఇది లేదు అది లేదు అనుకోకుండా అన్నిటికీ ఆప్షన్ అయితే ఉంది. సో స్టీల్ బేస్ అయితే ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది కదా, దీనికి వాళ్ళు వచ్చేసి ఎక్స్ట్రా 1100 అలా చార్జ్ చేశారనమాట. యూజువల్ గా ఇలా ఇంటికే వచ్చి సర్వీస్ చేస్తారు అన్న ఆప్షన్ అయితే మాకు అసలు ఐడియా లేదండి. ఆల్మోస్ట్ ఇంక ఇది డిస్కార్డ్ చేసేసి కొత్త చైర్స్ తీసుకుందామని అనుకున్నాము. అలా తీసుకుని ఉంటే ఎంత లేదన్నా మినిమం ఒక 4000 ఈచ్ చైర్ అయినా పడేది. సో ఇప్పుడు మాకు జస్ట్ ఒక 1000 1100 అలా ఒక్కొక్క చైర్కి ఇన్వెస్ట్ చేయగా మాకు ఇప్పుడు ఇదైతే చైర్ ప్రాబ్లం అయితే కంప్లీట్ గా సాల్వ్ అయిపోయింది. అండ్ ఇంకొక ఈజీగా 1.5 to 2 years అయితే యూస్ చేసేసుకోవచ్చు. అండ్ సెకండ్ చైర్కి వచ్చేసి బ్యాక్ రెస్ట్ దగ్గర మొత్తం అది కొత్తది మార్చాలన్నమాట. సో దానికి కూడా వాళ్ళు కొత్తది తీసుకొచ్చేసారు. సో మాకు అయితే నిజంగా ఆశ్చర్యం అనిపించింది, ఇంత అలా చేస్తారా సర్వీస్ అని చెప్పేసి. సో మీకు కూడా షేర్ చేస్తే మీకు ఇలాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు, అది అలా వేస్ట్ గా పాడేసి ఉండొచ్చు. చూసారు కదా, మొత్తం సీట్ అంతా తీసేశారు, మొత్తం స్క్రూ అవుట్ చేసేసారు. జస్ట్ స్కెల్టన్ ఒకటి అలా ఉందన్నమాట. సో ప్రతి దానికి వాళ్ళ దగ్గర ఆప్షన్ అయితే ఉంది. సో పిన్స్ తో సహా ప్రతిదీ నీట్ గా సర్వీస్ చేసి అయితే ఇచ్చేసారనమాట. కొత్త చైర్స్ లాగా అయిపోయినాయి ఇప్పుడు ఆ రెండు chairs. With very less effort ఒక ఫోన్ కాల్ తోటి ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందంటే చాలా హ్యాపీగా అనిపించింది. బాగానే అయిపోయినాయి కానీ చైర్స్ ఇక్కడ జరిగిన మెస్ అయితే చూడండి ఎంత దారుణంగా ఉందో. కొంచెం ఏసీస్ ఎంత నీట్గా వాళ్ళు క్లీన్ చేసినా ఆ మెషెస్ అవన్నీ క్లీన్ చేయడంలో కొంచెం అది కూడా ఫ్లోర్ అంతా కొంచెం మట్టి అయ్యింది అండ్ ఇది కూడా మట్టి అయ్యింది. ఇవన్నీ క్లీన్ చేసుకునేటప్పటికి నాకు ఈవినింగ్ 6 o'clock అయ్యింది అనమాట. సో ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి Vaibhava Lakshmi pooja ఈవినింగ్ చేసుకోవాలి కదా, సో అదైతే చేసేసుకున్నాను. అండ్ ఆ రోజు ఈ మందార పువ్వులు గన్నేరు పువ్వులతోటి పూజ అయితే చాలా చక్కగా అయిపోయింది. ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే don't forget to share to friends and family members. And మీకు కనుక నచ్చితే don't forget to like. And ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే విత్ mee Godavari అమ్మాయికి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. See you all in the next video. Bye.